హైదరాబాద్ నుండి రైతు ఫోన్ చేస్తా నాకు పంపిస్తారా, మరి సర్వీస్ అందిస్తారా అని అంటా ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మీ సమాధానం ఏంటి సార్? అవి పనిముట్టు ఏదైనా పోయినప్పుడు ఆ స్పేర్ పార్ట్ ఏమో దొరకదు, ఫోన్ చేస్తే సమయానికి సర్వీస్ అందించరు, ఇది పెద్ద తలకాయ నొప్పి అవుతుంది.
అవును. అవును. అవును.
మరి ఈ విషయంలో మీరు ఎలాంటి బాధ్యత వహిస్తున్నారు? ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి మంగళగిరిలో ఉన్నామండి. చూసుకోవచ్చు, నా ముందు కనిపిస్తుంది వచ్చేసి power weeder K C seven hundred అండి. మామూలుగా మనము పత్తి పత్తి చేనులో కానీ అలాగే మిర్చి తోట కానీ ఇంకా ఇతరత్ర పంటల్లో కూడా మనం వినియోగించుకుంటాం. ఎందుకంటే కొంతవరకు ఈ కలుపు సమస్య నివారించుకోవడానికి మామూలుగా ఈ పవర్ వీడర్ను వినియోగించుకుంటాము. ఇది యూజ్ చేయడం వల్ల రైతుకు ఎంతవరకు లాభం జరిగే అవకాశం ఉంది. సో మనతో వచ్చేసి రఘు సార్ గారు ఉన్నారు, కిసాన్ చాయిస్. సో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అలా నమస్తే అండి సార్, ఎట్లున్నా బాగున్నారా సార్?
నమస్తే అండి. బాగున్నామండి.
ఎట్లుంది ప్రస్తుతం సీజన్ ఏ విధంగా నడుస్తుంది?
సీజన్ కొద్దిగా అప్ అండ్ డౌన్స్‌లో ఉందండి.
ఆహా
ఆహ్, కొన్ని చోట్ల వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని చోట్ల వర్షాలు తక్కువగా ఉన్నాయి. కొన్ని చోట్ల అసలు లేవు. సో, రైతులతో మేము ఇంటరాక్ట్ అవుతా ఉన్నాం. కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. కొన్ని చోట్లేమో బాగుంది.
ఇప్పుడు సన్న చిన్నకారు రైతులు చాలామంది వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు కదా, ఇది తీసుకుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా సార్?
అవునండి.
సార్ ఎట్లా?
తప్పకుండా అండి. ఎందుకంటే బయట మనం ఎడ్ల వ్యవసాయం అనేది నానాటికి అంతరించిపోతుంది. తర్వాత ట్రాక్టర్ల వ్యవసాయం వచ్చేప్పటికల్లా ట్రాక్టర్లు కూడా సరైన సమయంలో అందుబాటులో ఉండట్ల.
ఓకే.
రైతులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. సో, చాలామంది రైతులు ఏంటంటే ఈ మిషనరీ వైపు మొగ్గు చూపుతున్నారు ఎక్కువగా.
ఓకే.
ఎందుకంటే అరకలు కానీ అవన్నీ అందుబాటులో ఉండట్లేదు కదా! సో, ఇదైతే రైతులకి అందుబాటులో ఉండటం మూలంగా తగిన సమయంలో వాళ్ళకి ఎప్పుడు కుదిరితే అప్పుడు. ఇప్పుడు వర్షం పడిద్ది, కలుపు వస్తది, వెంటనే దున్నుకునే అవకాశం ఉంటది, చేతిలో పనిముట్టు ఉంటే.
ఓకే.
సో, అందుకని ఎక్కువగా ఈ మిషన్స్ అనేది కొంటున్నారు.
ఆహా ఓకే.
ఆహ్, మనకి ఇంతకుముందు ఏంటంటే కేసీ థౌజండ్ ఉండేది.
ఓకే.
కేసీ థౌజండ్ కొద్దిగా కాస్ట్ ఎక్కువగా ఉంటది.
ఆహా ఓకే.
క్వాలిటీ కూడా ఎక్కువగానే ఉంటది.
ఆహా అంటే ఎట్లా మరి చిన్న సన్నకారు రైతు ఇంకా దృష్టిలో పెట్టుకొని తీసుకొచ్చారా ఇది?
సో అవునండి. ఇది, ఇది సెవెన్ హెచ్‌పి వస్తది. అది సెవెన్ హెచ్‌పి వస్తది.
ఆహా సార్ ఇప్పుడు నార్మల్గా మీ ప్రైస్ విషయంలో దీన్ని తీసుకొని వచ్చారన్నారు కదా, మరి ఇట్లా క్వాలిటీ విషయంలో ఏమైనా తగ్గిందా సార్ మరి ఇది?
అవునండి. ఆహ్, క్వాలిటీ విషయంలోకి వస్తే last year K C seven hundred ఉండేది బ్లూ రంగులో.
ఓకే.
అది వచ్చేప్పటికల్లా నలభై ఐదు వేలు ఇచ్చేవాళ్ళం.
ఆహా
నలభై ఐదు వేలకి రెండు సెట్లు బ్లేడ్లు ఇచ్చేవాళ్ళం. ఇది ఒక సెట్టు, లెఫ్ట్ రైట్ కలిపి ఒక సెట్ ఉంటుంది.
ఓకే. ఒక సెట్టు, ఇంకో సెట్టు అదనంగా ఇచ్చారు.
ఇంకో సెట్ అదనంగా ఇచ్చేవాళ్ళం. రెండు సెట్లు ఇచ్చేవాళ్ళం. ప్రైస్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉండేది.
ఆహా
ఇప్పుడు మనకి మార్కెట్లో చూస్తే పవర్ వీడర్స్ డిమాండ్ ఎక్కువగా ఉంది, కాంపిటీషన్ ఎక్కువగా ఉంది.
ఓకే.
సో మనం ఎవ్రీ ఇయర్ మనం వెళ్ళి అక్కడ ఫ్యాక్టరీస్లో మాట్లాడి తయారు చేపించే ప్రక్రియలో మనం ఏం చేసామంటే మరి వాళ్ళతో ఒక ఒప్పందానికి వచ్చాం. సో ఇన్ని మిషన్స్ తీసుకుంటాం, మాకు ప్రైస్ తగ్గించాలి, క్వాలిటీ మాత్రం తగ్గించొద్దు, ఆ same last year seven hundred క్వాలిటీయే ఉండాలి, బట్ ప్రైస్ అనేది తగ్గాలి.
ఓకే.
వాళ్ళు కొన్ని అగ్రిమెంట్ తీసుకున్నాం మేము.
ఆహా ఓకే.
ఆ, ఇంత క్వాంటిటీ తీసుకోవాలి అట్లా తీసుకొని ఒక బ్లేడ్ సెట్ తగ్గించుకున్నాం.
హుహు. ఒక బ్లేడ్ సెట్. ఆ!
ఎందుకంటే రెండు బ్లేడ్ సెట్లు ఎలాగూ ఆ, ఒక బ్లేడ్ సెట్టే రైతు వాడతాడు, రెండు బ్లేడ్ సెట్ అదనంగా ఉంటుంది రైతుకి.
హుహు. ఓకే. హుహు.
సో ముందు పని అయిపోయింది కదా మనం ఒక బ్లేడ్ సెట్ ఉంటాం వల్ల.
ఆహా! రైతు ఇప్పుడు ఒకసారి యూజ్ చేసి ఏమైనా అరిగిపోయే ఛాన్సెస్ ఉంటదా?
సార్ దాదాపు two and half years or three years వాడుకోవచ్చు ఇది.
ఆహా! ఏమన్నా అరిగిపోయే ఛాన్సెస్ గాని ఏమన్నా?
ఏం అరిగిపోదు, అరిగిద్ది.
ఆహా!
ఎప్పుడు రాళ్ళ పొలాలు ఉన్నాయనుకోండి అరుగుతుంది.
ఆహా! ఓకే.
రాళ్ళ పొలాలు అంటే మూడున్నర లీటర్ ఉంటుందండి.
ఎంత పెట్రోల్ పడతది సార్ దీంట్లో? మూడున్నర లీటర్. ఒక్క లీటర్ పెట్రోల్‌తోని రైతు ఎంతవరకు
One and half hour use చేసుకోవచ్చు, గంటన్నర.
అంటే ఒక గంటన్నర వరకు యూజ్ చేసుకోవచ్చు.
Depend on the soil, depend on the operation కూడా ఉంటుంది.
ఆహా! ఆహా! సో, మామూలుగా దీంట్లో ఏమన్నా ట్రబుల్ ఇచ్చే అవకాశం ఉందా సార్? ఎందుకంటే రైతుకొచ్చే మెయిన్ థింగ్ సమస్య ఏందంటే ఈ రిపేర్సే.
అవునండి.
ఈరోజు పైసలు పెట్టి కొంటాం, ఇయ్యాల కాకుండా రేపైనా పని చేస్తా అనుకుంటాం మిషనరీ గానీ, సతాయించే విషయం అంటే పనిముట్టు ఏదైనా పోయినప్పుడు ఆ స్పేర్ పార్ట్ ఏమో దొరకదు.
అవును
ఫోన్ చేస్తే సమయానికి సర్వీస్ అందించరు.
అవును
ఇదో పెద్ద తలకాయ నొప్పి అయితుంది.
అవును.
మరి ఈ విషయంలో మీరు ఎలాంటి బాధ్యతను వహిస్తున్నారు?
రిపేర్ల విషయానికి వస్తే రైతు కొద్దిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళు ఏమంటారంటే మేము వాడేది తక్కువ అంటారు.
హుహు.
అసలు తక్కువ వాడే వాళ్ళకే రిపేర్లు ఎక్కువ వస్తాయి.
ఓకే.
రెగ్యులర్గా వాడే వాళ్ళకే మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది.
హుహు.
రోజు వాడతారు కదా, దాంట్లో పెట్రోల్ ఉంచరు, రోజు పెట్రోల్ అయిపోద్ది.
అవును. ఓకే. హుహు.
సో కార్బొరేటర్లో పెట్రోల్ ఉంచే పరిస్థితి ఉండదు, అందుకని వాళ్ళకి రిపేర్లు తక్కువ వస్తాయి.
హుహు. ఓకే.
అప్పుడప్పుడు వాడే వాళ్ళు ఏంటంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
హుహు.
ఫ్యూయల్ అనేది పెట్రోల్ ట్యాంక్లో ఇప్పుడు ఈరోజు కలుపు తీసుకుంటాడు, రోటోవేటర్ వేసుకుంటాడు.
హుహు.
వేసుకున్న తర్వాత పక్కన పెట్టే పనిలో ఆ ఫ్యూయల్ అనేది తీసేసేయాలి ట్యాంక్లోది, ఏమైనా మిగిలి ఉంటే.
ఓకే.
మళ్ళీ కార్బొరేటర్లో కూడా కొంత పెట్రోల్ ఉంటుంది, అది స్టార్ట్ చేసేస్తే అది దాంట్లో ఎవాపరేట్ అయిపోద్ది, అంటే ఫైర్ అయిపోద్ది కార్బొరేటర్లోది కూడా.
ఆ! ఓకే. దాంట్లో నిలువుంటాయి కొంచెం. ఆహా! ఓకే.
అప్పుడు నీట్గా పక్కన పెట్టేసుకోవచ్చు. రెండు నెలలు కాదు మూడు నెలలు అయినా కానీ మళ్ళీ తెచ్చి పెట్రోల్ పోసుకుంటే ఈజీగా స్టార్ట్ అయిపోతుంది.
హుహు. హుహు. మామూ ఇప్పుడు ఎట్లా మీరు సర్వీస్ విషయానికొస్తే అందిస్తున్నారా సార్?
అటువంటి మెయింటెనెన్స్ చేసుకోవాలి. సర్వీస్ మేము అందిస్తామండి. చాలామంది వీడియో కాల్స్ చేస్తారు ఫార్మర్స్.
హుహు.
మన కిసాన్ చాయిస్ ఆఫీస్లో ఎవరైతే కొనుగోలు చేస్తారో ఆ ఫార్మర్స్ అందరికీ మేము రెస్పాన్సిబిలిటీ.
హుహు. ఓకే.
అంటే డీలర్స్ దగ్గర నుంచి తీసుకుంటే అది డీలర్ రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
మన ప్రోడక్ట్ అయితే డీలర్స్కి ఇస్తాం.
హుహు.
బట్ సర్వీస్ విషయానికి వస్తే వాళ్ళు కొంతమంది ఆఫీస్కి వచ్చి వాళ్ళ ఆఫీస్ కానీ వాళ్ళ షాప్ దగ్గరికి వచ్చి సర్వీస్ చేయించుకుంటారు.
ఆహా!
కానీ మా దగ్గర అలా ఉండదు. సర్వీసు ఫస్ట్ వీడియో కాల్లో మేము కాంటాక్ట్ అవుతాం, దాంట్లో కొన్ని స్టెప్స్ చెబుతాం, దాదాపు నైంటీ పర్సెంట్ క్లియర్ అయిపోతుంది.
ఓకే. హుహు. ఓకే.
లేదు ఏదైనా ఇంజిన్ ట్రబుల్ కానీ అట్లాంటివి అయితే మేము తీసుకురమ్మంటాం, లేదంటే మేము వెళ్తాం కానీ ఒక ఆ ఏరియాలో వెళ్ళే పని ఉంటే అట్లా.
హుహు. మామూలుగా ఇప్పుడు ఈ ప్లగ్‌లలో చాలా వరకు కొన్ని సతాయిస్తున్నాయి సార్. ఇప్పుడు ఎట్లా ఇది ఏమన్నా దీన్నేమన్నా చేంజ్ చేస్తుర్రా?
ప్లగ్ యాక్చువల్గా ఏంటంటే క్లీనింగ్ చేసుకోవటం.
క్లీన్ చేసుకో.
ఇప్పుడు వాడతారు, వాడిన తర్వాత ఎక్కువగా దాంట్లో మసి అనేది, ఆ డస్ట్ అనేది ఉంటుంది.
అవును. హుహు.
ఆ క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకొని వాడుకోవచ్చు.
మామూలుగా ఇప్పుడు ఎక్కడెక్కడ మీరు ట్రాన్స్‌పోర్ట్ చేస్తున్నారు సార్?
కేసీ సెవెన్ హండ్రెడ్ ఏంటంటే మేము మా ఆఫీస్కి వచ్చి తీసుకున్న వాళ్ళకి థర్టీ ఫైవ్ థౌజండ్ ఇస్తున్నాం.
ఓకే.
అదే ఫీల్డ్కి డెలివరీ కావాలనుకోండి Thirty eight thousand.
హుహు. With ట్రాన్స్‌పోర్ట్‌తోని కలిపి.
ఇంకా కేసీ థౌజండ్ ఉంది మన దగ్గర, అది ప్రీమియం క్వాలిటీ.
ఆహా! ఓకే. హుహు.
ఆ మిషన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ ఉంటుంది, ఫీల్డ్కే డెలివరీ ఉంటుంది.
ఓకే.
అది యాభై ఏడు వేలు.
ఆ! ఆ! ఎందుకు సార్ అంత హెవీ ప్రైస్ పెట్టారసలు?
దాని క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది దాని సిలిండర్.
హుహు.
ఎందుకంటే మేము అది ఫ్యూచర్లో రైతులకు సబ్సిడీ ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా హై ఎండ్ క్వాలిటీలో మనం తయారు చేయించాం.
ఆహా!
ఆ ఫ్యాక్టరీ కూడా చాలా మంచి పెద్ద పెద్ద ఎంఎన్సి కంపెనీ వాళ్ళ మిషన్స్ తయారు చేస్తారు.
హుహు.
అటువంటి ఫ్యాక్టరీలో మనం తయారు చేయించాం. కాస్ట్ ఎక్కువ ఉంటుంది అది.
మామూలుగా ఇదేమన్నా వారంటీ ఇచ్చే అవకాశం ఉందా సార్ ఇప్పుడైతే?
దీనికి వారంటీ వన్ ఇయర్ ఇస్తాము, దానికి వారంటీ వన్ ఇయర్ ఇస్తామండి.
ఆహా! ఎట్లా ఓన్లీ ఇంజన్స్ వరకేనా?
ఇంజిన్ వరకు అండి, బోరు, పిస్టను, క్రాంక్.
ఇంజన్ వరకు. ఆహా! సార్ ఈ మిషన్ విషయానికొస్తే మామూలుగా ఎట్లా క్లచ్ ఫ్రీయా? క్లచ్ పట్టుకుంటేనే మూవ్ ఆన్ అయితదా సార్?
క్లచ్ ఫ్రీ మోడల్ అండి.
అంటే క్లచ్ ఇడిచి పెడితే పోతది. క్లచ్ పడితే ఆగుతది.
క్లచ్ వదిలితే వెళ్తే, క్లచ్ పట్టుకుంటే ఆగిద్ది.
ఆహా! మామూలు ఒక లీటర్ పెట్రోల్ పోసుకుంటే ఒక గంటన్నర వరకు రన్ అయితది.
గంటన్నర.
మామూలు ముప్పై రెండు బ్లేడ్లు.
అవునండి.
ఈ సెట్‌తో పాటు ఇంకేమైనా అడిషనల్ ఏమన్నా ఇస్తుర్రా? బొందె నాగలి ఇట్లా నాగళ్ళు సెట్ గాని ఇంకేమన్నా?
అవి ఎక్స్ట్రా మనం పేమెంట్ చేసి తీసుకోవాలండి ఫార్మరు.
ఆహా!
ఐరన్ వీల్స్, గొర్రు, గుంటక, బోద, అది ఎక్స్ట్రా పదిహేను వేలు అవుతుందండి.
హుహు. ఆహా!
చాలా మంచి క్వాలిటీలో మనం ఓన్గా తయారు చేపిస్తాం.
మీరే మ్యానుఫ్యాక్చరింగ్ చే
టాటా స్టీలు, జిందాల్ స్టీల్తో మెటీరియల్తో తయారు చేపిస్తాం.
ఆహా! మామూలుగా మెయిన్ థింగ్ ఫార్మర్‌కొచ్చేది ఏందంటే, ఇప్పుడు మనం ఇక్కడ విజయవాడ దగ్గరలో ఉన్నట్టు మంగళగిరిలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఒక వీడియో చేస్తున్నాము. హైదరాబాద్ నుండి రైతు ఫోన్ చేస్తా నాకు పంపిస్తారా? మరి సర్వీస్ అందిస్తారా? అని అంటా ఉంటాడు. మరి మీ సమాధానం ఏంటి సార్ ఆ విషయానికొస్తే?
మనం ఏంటంటే టూ హండ్రెడ్ రేడియస్ వరకు మనం ఇస్తాం.
హుహు.
ఒకవేళ డీలర్ ఉన్నారనుకోండి, డీలర్ ద్వారా ఇస్తాం. ఇప్పుడు హైదరాబాద్ కస్టమర్ ఫోన్ చేశాడు అనుకోండి ఫార్మరు, అక్కడ మన డీలర్ ఉన్నారు, మన డీలర్ ద్వారా ఇస్తాం.
హుహు. హుహు. ఆహా!
అట్లా దాదాపు అన్ని ఏరియాస్లో కవర్ అయి ఉన్నారు డీలర్స్, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వరకు.
అంటే తెలంగాణ, ఆంధ్రాలో. ఆహా! నార్మల్‌గా సన్న, చిన్నకారు రైతు దీన్ని తీసుకుంటే ఎంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది సార్? మీ మాటలు చెప్పండి ఒకసారి.
ఇప్పుడు బయట ఏంటంటే లేబర్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కలుపు తీయాలంటే ఆడవాళ్ళకైతే మూడు వందలు, మగవాళ్ళైతే ఐదు వందలు తీసుకుంటున్నారు.
హుహు.
అదే ఒక ఎకరానికి కలుపు తీయాలంటే చేత్తో దాదాపు నలుగురు ఐదుగురు అన్న పడుతున్నారు.
హ్మ్. కొంచెం ఎక్కువనే పట్టే అవకాశం కూడా ఉంటది ఒక్కోసారి.
డిపెండ్ ఆన్ the field బట్టి ఉంటుంది.
ఫీల్డ్‌ని బట్టి.
అదే ఈ మిషన్ అనుకోండి, వన్ అండ్ హాఫ్ అవర్లోనే బాగా ప్రాక్టీస్ ఉన్న ఫార్మర్ అనుకోండి, మిషన్ పట్టు ఉంటే గంటన్నరలో ఒక ఎకరం అయిపోద్ది.
హుహు. ఆహా! ఓకే.
ఒక లీటర్ పెట్రోల్ ఖర్చు అయింది.
హుహు.
ఒక లేదంటే లీటర్న్నర వేసుకోండి, దాదాపు నూట యాభై రెండు వందల లోపు ఖర్చు అనేది అయిపోయింది.
హుహు.
సో చాలా డబ్బులు కలిసి వస్తాయి ఫార్మర్కి.
అయితే మెయిన్‌గా ఒక రెండు విషయాలు సార్. ఒక విషయం వచ్చేసి చాలామంది రైతులు ఏం చెప్పారంటే, మార్కెట్‌లో చాలా రకాల పవర్ వీడర్ వచ్చినాయి, ఇస్తురు, చేతులు దులుపుకుంటారు, అవి వాడితేనేమో వైబ్రేషన్ అవుతుంది, రైతు దేశానికి వెన్నెముక అంటారు, బొక్కలే అరిగే పరిస్థితి వస్తుందని కొంతమంది అంటున్నారు.
అవును.
ఈ కేసీ సెవెన్ హండ్రెడ్ వరకు వస్తే వైబ్రేషన్ విషయంలో మీరు ఎంతవరకు అంటున్నారు ఈ విషయం?
పవర్ వీడర్స్ వైబ్రేషన్ అనేది వాస్తవేనండి.
ఓకే.
డీజిల్ పవర్ వీడర్లకి వైబ్రేషన్ బాగా వస్తుంది.
హుహు.
పెట్రోల్ పవర్ వీడర్స్కి వైబ్రేషన్ తక్కువగానే ఉంటుంది.
హుహు. ఓకే.
ఎవరి పవర్ వీడర్ అయినా తీసుకోండి, తక్కువగానే ఉంటుంది.
హుహు.
కానీ ఇప్పుడు సాయిల్ అనేది హార్డ్నెస్ ఉందనుకోండి, ఇప్పుడు రాయి మీద, ఇప్పుడు మనకి తారు రోడ్డు మీద పవర్ వీడర్ వెళ్ళిందనుకోండి, బ్లేడ్లతో అదురుతూ ఉంటుంది కదా, సేమ్ అలానే సాయిల్ కూడా హార్డ్గా ఉంటే అదిరిద్ది.
ఓకే. హుహు. అదురుతా ఉంటది. హుహు. ఓకే.
అదే తడి పొడిగా ఉంటే సాయిల్ అదరదు.
హుహు. ఓకే.
సో అటువంటి సాయిల్లో మరి ఫార్మర్ అనేది ఆలోచన చేసి అలా చేసుకుంటూ ఉండాలి.
హుహు.
మనమైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం.
ఓకే.
ఫస్ట్ మనం డెలివరీ రోజు మనం ఆయిల్స్ ఎలా పోయాలి, ఎలా ఫీల్డ్లో ఎలా చేసుకోవాలి, తడి పొడి మీద చేసుకోవాలి, అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇస్తాం మనం ఫార్మర్.
ఇంకోటి సార్, ఇప్పుడు బాగా పదనుందనుకోండి కింద కొంచెం ఆ టైప్‌లో ఏమన్నా రన్ అయితదా?
అవునండి.
మొత్తం చుట్టుకుపోయి ఆడనే ఆగిపోయే పరిస్థితి ఉంటదా?
ఇప్పుడు బురద ఉందనుకోండి ఎక్కువగా చుట్టుకుంటుంది.
ఆహా! చుట్టుకుంటా. ఓకే.
ఇంకోటి ఇప్పుడు గడ్డి ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే దాదాపు రెండు అడుగుల వరకు కలుపు వచ్చింది, అప్పుడు వచ్చి పవర్ వీడర్ తీసుకుంటారు.
హుహు. ఓకే.
తీసుకున్నప్పుడు ఆ ఫీల్డ్లో వేసామనుకోండి చుట్టుకుపోయింది ఫస్ట్ టైం, అప్పుడు కొడవలతో తీసుకోవాలి.
ఆహా! ఓకే. హుహు. హుహు.
అదే సెకండ్ టైం నుంచి అయితే అంత ఎదగకుండా కొంచెం ఒక అంగుళం రెండు అంగుళాలు కలుపు ఉన్నప్పుడే చేసుకోవాలి, అప్పుడు చుట్టుకోదు.
హుహు. సో చూసుకోవచ్చు, ఇది వచ్చేసి కేసీ సెవెన్ హండ్రెడ్ అండి. ప్రస్తుతం అయితే ముప్పై ఐదు వేల వరకు ఇస్తున్నారు షోరూమ్ దగ్గరకు వచ్చి తీసుకున్న వాళ్ళకి. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ కావాలనుకున్న వరకు ముప్పై ఎనిమిది వేలకి ఇస్తున్నామని చెప్పడం జరిగింది. ముప్పై రెండు బ్లేడ్ల రోటావేటర్ సెట్ వస్తుంది. అలాగే ఇంజన్ వచ్చేసి వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నారంట. లేదు మిగతా ప్రాంతాలు కావాలనుకున్న కూడా వాళ్ళ డీలర్స్ని అటాచ్ చేస్తామని రఘు సార్ గారు మనకు చెప్పడం జరుగుతుంది. దానికైతే ఈ పవర్ వీడర్ గురించి ఇది అండి. మీకేమైనా వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించండి.